Hello guys, welcome back to our channel. నేను మీ శ్రావణి. టుడే అయితే చాలా స్పెషల్ డే నాకైతే. అదేంటి అంటే నా బర్త్డే అనమాట. బర్త్డేకి మా ఆయన ఎలా సెలబ్రేట్ చేశారు, ఏ గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేశారు అనేది ఈ వీడియో చూడండి. ఇది మీ అందరికీ షేర్ చేసుకోవాలనిపించి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా బర్త్డే వచ్చేసి May 20. So May 19th night అయితే మా ఆయన కేక్ అది తీసుకొని వచ్చారనమాట. కేక్ కట్ చేయడం కోసం నన్ను 12 o'clock లేపు అయితే బర్త్డే విషెస్ అయితే చేశారు. చేసిన తర్వాత కేక్ కటింగ్ ఉంది అని చెప్పగానే ఇంకా అప్పటికప్పుడు ఆ నిద్ర ఫేస్లో మరీ వీడియో చేస్తే బాగోదని చెప్పేసి నేనైతే హెయిర్ లీవ్ చేసుకున్నాను, రెడీ అయ్యాను అనమాట. వీడియోలో మరీ చండాలంగా ఉంటుందని చెప్పేసి కొంచెం బెటర్గా ఉండడం కోసం, బెటర్గా కనిపించడం కోసం ఇలా రెడీ అయ్యాను. తర్వాత కేక్ అది తీసుకొని వచ్చి బర్త్డే విష్ చేసి అప్పుడు అందరినీ అయితే లేపారనమాట. హాలిడేస్ కదండి, మా ఫ్యామిలీ పిల్లలు వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా లేచి ఆ టైంలో అందరూ కూడా మంచిగా లేచారు. ఎందుకంటే అందరికీ కొంచెం ఇంట్రెస్టే కదా బర్త్డే అనగానే. ఫస్ట్ అయితే కేక్ మాత్రమే తీసుకొని వచ్చాడు. నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను, అయ్యో గిఫ్ట్ తీసుకురాలేదు ఏంటి అని చెప్పి. ఎందుకంటే ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారు. నాకు కూడా గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టం. అంటే కాస్ట్లీ గిఫ్ట్సే ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ చిన్న ఫోటో ఫ్రేమ్స్ ఇచ్చినా సరే నాకు చాలా ఇష్టం. ఫోటో ఫ్రేమ్స్ అయితే మంచిగా గుర్తుంటాయి, ఎక్కడైనా పెట్టుకుంటే మనల్ని చూసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతాం కాబట్టి నాకు ఫ్రేమ్స్ అంటే చాలా ఇష్టం. చాలా సార్లు మా హస్బెండ్తో చెప్పాను అనమాట. అందువల్ల గిఫ్ట్ అయితే ప్లాన్ చేశారు. గిఫ్ట్ అయితే నాకు ముందు చూపించలేదు కాబట్టి కేక్ కటింగ్ అంతా నార్మల్గా, ఎక్సైట్మెంట్ లేదు, ఏం లేదు, ఏ గిఫ్ట్ లేదు కదా అని చెప్పేసి నార్మల్గా అయితే ఇంకా కట్ చేశాను. ఓన్లీ కేక్ కటింగ్ ఏనా అని చెప్పి కొంచెం disappoint.
Happy birthday to you. Happy birthday to.
Cake cutting కూడా చాలా మంచిగా చేశారనమాట. ఫ్యామిలీ అందరూ కూర్చొని ఆ నైట్ టైం అందరు పిల్లలు కూడా, మా పిల్లలు కూడా లేచారు మంచిగా ఇంట్రెస్ట్. అసలు అనుకోలేదు వాళ్ళు లేస్తారని చెప్పి. ఇంకా మా అమ్మ, మా ఫ్యామిలీ రిలేషన్ వాళ్ళు అందరూ కూడా ఉన్నారు. మీరు చూసినట్లయితే అందరూ కూడా మంచిగా బర్త్డే విష్ అయితే చేశారనమాట. ఒక విషయం మంచిగా చెప్పాలండి, అదేంటి అంటే చాలా నాకు ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ ప్రతి ఒక్కరూ కూడా మంచి ఓన్గా ఒక రిలేషన్ లాగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరూ కూడా నాకు బర్త్డే విష్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎవ్రీ ఇయర్ కన్నా ఇయర్ అయితే చాలా మంది చేశారనమాట. మనకి రిలేషన్స్ వాళ్ళతో ఎంత మెయింటైన్ చేస్తున్నాము, మనం ఎంత మంచిగా ఉంటే వాళ్ళు అంతలా రిసీవ్ చేసుకుంటారు అని చెప్పి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా నైట్ సెలబ్రేషన్ పెట్టడానికి ఒక రీజన్ అయితే ఉందనమాట. మా పెద్దోడిని హాస్టల్లో వేసాము. ఇంకా మరుసటి రోజే హాస్టల్కి తీసుకువెళ్ళిపోదామని చెప్పి ఆ నైట్ అయితే ప్లాన్ చేసి చక్కగా చేస్తారనమాట. వాడు ఉన్నప్పుడే నన్ను చాలా బాగా అండర్స్టాండ్ చేసుకునేది ఎవరు అంటే మా పెద్ద అబ్బాయి అనమాట. చాలా మంచిగా అర్థం చేసుకుంటాడు. నేను ఏది చెప్పినా సరే వాడు కూడా వింటాడు. ఇద్దరికి ఒకరు చేసేది ఒకరికి నచ్చకపోతే వెంటనే చెప్పేసుకుంటాము, నువ్వు ఇలా ఉండకూడదు అలా ఉండకూడదు అని చెప్పి మంచిగా వింటాడు. ఇంకా అందరూ కూడా విషెస్ అయితే అయిపోయింది. ఇంకా కేక్ అయితే అందరికీ పెట్టేశాను. వాళ్ళు కూడా నాకు విషెస్ చెప్పి కేక్ తినిపిస్తారు. తర్వాత మళ్ళీ అందరం కూడా యథావిధిగా మొత్తం స్లీప్లోకి వెళ్ళిపోయాము.
కేక్ కటింగ్ అంతా అయిన తర్వాత అప్పుడు తీసుకొని వచ్చి నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చారు. గిఫ్ట్ అయితే అది చిన్నదా పెద్దదా అని కాదండి, మనకి ఎవరైనా ఒక గిఫ్ట్ ఇచ్చారంటే అది చాలా మంచిగా మెమరబుల్గా ఉండిపోతుంది. అది చూడగానే పలానా టైంలో మనకి ఇయర్లో మనం బర్త్డేకి ఇచ్చారని గుర్తొస్తూ ఉంటుంది. అందులోనూ హస్బెండ్ ఇస్తే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మన కోసం ఇయర్లో ఒక 1 hour 2 hours spend చేసి ఈ విధంగా మనకి గిఫ్ట్స్ ఇవ్వడం, మనకి ఆ గిఫ్ట్స్ చూడగానే మనకి ఇయర్ అంతా కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము. సో గిఫ్ట్స్ ఇవ్వడం చాలా మంచిది, మనల్ని కూల్ చేయడానికి, అలాగే మనం చాలా హ్యాపీగా ఉండడానికి గిఫ్ట్స్ అనేవి ఇవ్వాలి. రోజు రొటీన్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటూ మధ్యలో తన కోసం అంటూ ఒక కొంత టైంని స్పెండ్ చేస్తున్నారు హస్బెండ్ అని అనుకుంటే వాళ్ళకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది. అలానే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మా ఆయన అయితే గిఫ్ట్ కొనేసి పిల్లల చేత అయితే ఇప్పించారనమాట. వాళ్ళు కూడా చాలా ఎక్సైట్ అయ్యారు, మా అమ్మకి గిఫ్ట్ ఇస్తున్నామని చెప్పి వాళ్ళు ఏదో కొనేసి తీసుకొచ్చినంత హ్యాపీ ఫీల్ అయ్యారనమాట వాళ్ళతో ఇప్పించడం వల్ల. ఇంకా చూడండి ఎంత బాగుందంటే, నాకు ఆ ఫోటో కోసం అంతకు ముందే మాట్లాడుకున్నాము. రీసెంట్గా మా మరిది మ్యారేజ్లో అయితే మేము ఆ ఫోటో తీయించుకున్నాము. నేనైతే చాలా బాగుందండి, ఇది ఏదైనా పెద్దగా ఒక రూమ్కి సరిపడగా ఒక ఫ్రేమ్ అయితే చేయించుకోవాలి మనకని చెప్పి నేనైతే మాట్లాడుకున్నాము. సేమ్ అదే ఫోటోని ఫ్రేమ్గా తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అది చూసిన వెంటనే, వావ్ అని ఫీలింగ్ వచ్చిందనమాట. అంత సడన్గా వెంటనే అది తీసుకుని వచ్చి ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది. దాని కాస్ట్ తక్కువై ఉండొచ్చు లేదా ఎక్కువై ఉండొచ్చు, బట్ మనకి ఇవ్వడం మాత్రం అది ప్రైజ్లెస్ అనమాట. దాన్ని ప్రైస్ కట్టలేము అస్సలు మనము, ఇంత అంత అని చెప్పి. అస్సలు నేనైతే ఆ ఫ్రేమ్లోనే మునిగిపోయి ఉన్నాను. నాకు ఫొటోస్ తీయండి, వీడియోస్ తీయండి, ఫ్రేమ్ చాలా బాగుంది అని చెప్పి. కానీ వీళ్ళందరూ మాత్రం కేక్ తినే పనిలో ఉన్నారనమాట, నన్ను ఎవరు పట్టించుకోకుండా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నాకైతే రీసెంట్ టైంలో దిగిన ఫోటోలు ఈ ఫోటో అయితే చాలా బాగా నచ్చింది. ఆ ఫోటోనే తీసుకొచ్చి గిఫ్ట్ ఇవ్వడం చాలా హ్యాపీ అనిపించింది అసలు. నైట్ అంతా నేను ఇంకా వాళ్ళందరూ పడుకున్నారు కానీ నేనైతే పడుకోలేదు. ఈ గిఫ్ట్ అందరికీ షేర్ చేసుకోవాలి అని ఎక్సైట్మెంట్, బట్ యూట్యూబ్లో పెడదామని చెప్పి నేను ఇంకా వాట్సాప్లో, ఇన్స్టాలో ఎక్కడ నేను షేర్ చేసుకోలేదు. ఇదంతా అయిపోయింది, ఇంకా సెలబ్రేషన్ అయిపోయింది. ఫినిష్ చేసేసి ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకోవడానికి సర్దేసుకున్నారు. మా ఆయన అయితే ఇంక బర్త్డే విషెస్ చేయడం కోసం వాట్సాప్లో స్టేటస్లు అయితే పెడుతున్నాడు అనమాట నా కోసం. ఆ టైంలో 12 o'clockకి 1 o'clock అయిపోయింది. 1 అవర్లో మొత్తం అంతా అయిపోయి ఫినిష్ అయ్యి ఇంకా అందరూ కూడా పడుకున్నారు. నాకైతే ఇంకా టైం పట్టింది. అందరూ 12 o'clock కూడా నాకు చాలా మంది అయితే విష్ చేశారండి. వాళ్ళందరికీ కూడా thank you so much. ఈ విధంగా నాకు అందరూ కూడా మంచిగా విషెస్ కూడా చేశారు. పిల్లలందరూ కూడా ఇంకా టైం అయింది కదా పడుకున్నారు. May 20th early morning birthday కాబట్టి ఇంకా సాంప్రదాయంగా మనకి ట్రెడిషనల్గా దేవుడి దగ్గరికి దండం పెట్టుకోవడం, దేవుడి మూలలో ఇంక మా అమ్మ పూజ అయితే అప్పటికే అయిపోయిందనమాట. ఆ పూజ గదిలో ఇంకా దండం పెట్టుకొని తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. మనకి ఆ రోజు దేవుడి యొక్క ఆశీర్వాదం కానీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలు కానీ తీసుకుంటే మంచిది. నేనైతే దేవుడి గదిని ఫోటోతో ఎందుకు హైడ్ చేశానంటే దాని యొక్క డీటెయిల్స్ అన్నీ ఒక వీడియోలో చెప్పొచ్చు అని చెప్పి నేను దాన్ని హైడ్ చేశాను. దాని కాస్ట్ కానీ మోడల్ కానీ అన్నీ ఒక వీడియోలో అయితే రివీల్ చేస్తాను అనమాట. మా అమ్మ అయితే అప్పటికే పూజ అంతా అయిపోయిందనమాట. నేను జస్ట్ అలా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాను. ముందుగా వీడియోలో చెప్పినట్టు అదే రోజు మా పెద్దోడిని హాస్టల్కి తీసుకువెళ్ళాలని చెప్పాను కదా, ఆ ప్రిపరేషన్లోనే ఉన్నానన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే చిన్న పని ఉండి బయటకు వెళ్ళిపోయారు. మా తమ్ముడు నేను కలిసి వాడిని తీసుకువెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాము. టైం అవ్వకముందే తీసుకువెళ్దామని చెప్పి మార్నింగ్ అయితే రెడీ. ముందుగానే జాయిన్ చేసాం కాబట్టి 1 వీక్లీ తీసుకొని రావచ్చు. సండే అంటే సండే తీసుకొని వచ్చి కేక్ కటింగ్ చేసేసి మళ్ళీ మండే మార్నింగే మనము వాళ్ళకి అప్పు చెప్పేయాలి. అందువల్ల ఇంకా బర్త్డే అయినా సరే ఇంకా పట్టించుకోకుండా వాడిని తీసుకుని అయితే మేమిద్దరం అయితే ఇంత చిన్న ఏజ్లో వాడిని హాస్టల్లో ఎందుకు వేసాము అనేది మీకు చెప్పాలి అంటే, వాడికి మీకు తెలిసినట్లయితే ఎవరికి ఐడియా ఉందో లేదో, మనకి పిల్లలు కరెక్ట్గా 5th క్లాస్కి వెళ్తారు, 4th complete అయ్యి 5th క్లాస్కి వెళ్తారు అన్న టైంలో నవోదయ వాళ్ళు స్కూల్ అయితే ఉంటుందన్నమాట. ఆ కోచింగ్కి మనం పంపించుకున్నట్లయితే అందులో ర్యాంక్ వచ్చినట్లయితే మనకి 5 years, next 5 years కూడా ఎలాంటి ఫీజు లేకుండా గవర్నమెంట్ స్కూల్ లాగే మనకి చక్కగా మంచి స్టడీ, స్కూల్కి సంబంధించింది కాదు, జస్ట్ కోచింగ్ సెంటర్కి సంబంధించింది 1 year పాటు కూడా ఉంటుంది. ఆ 1 year మనల్ని వదిలేసి ఇంత చిన్న ఏజ్లో వాళ్ళకి కష్టంగా ఉంటుంది, మాకు కూడా చాలా కష్టం అనిపించింది వాడిని అక్కడ వేయప్పదు కదా. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం మనం ఏదో ఒకటి చేయాలి. ఈ కోచింగ్ సెంటర్ ఎక్కడుంది, దీని యొక్క ఫీజు ఎంత, ఏంటి, ఈ డీటెయిల్స్ ఏంటి, పిల్లలు ఏ ఏజ్ పిల్లల్ని వాళ్ళు జాయిన్ చేసుకుంటున్నారు అనేది మీ అందరికీ కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మేము వెళ్ళే దారిలో ఒక టెంపుల్ అయితే ఉంది, అక్కడ శివాలయంకి అయితే వెళ్ళాము. పిల్లల్ని వాడిని తీసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఎందుకంటే నాది బర్త్డే ఉంది, అలాగే వాడి హాస్టల్కి కూడా వెళ్తున్నాడు కాబట్టి ఆశీర్వాదం తీసుకున్నట్లు ఉంటుందని టెంపుల్కి వెళ్ళాము. ఇది చూసినట్లయితే ఇదే అన్నమాట హాస్టల్ అనేది. చాలా బాగుందండి ప్లేస్, అది కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది, చాలా బాగుంది. అక్కడ ఎటువంటి పొల్యూషన్ కానీ సౌండ్స్ కానీ ఎలాంటివి లేవు. మంచి ప్లేస్ లో అయితే ఆ హాస్టల్ అయితే ఉంది. చూసినట్లయితే నేను వెళ్ళానంటే వాడు ఇంకా ఎమోషనల్ అయిపోతున్నాడు అనమాట. ఇద్దరం కూడా చాలా ఎమోషనల్ అయ్యాము. వాడు ఉండడానికి కూడా అంత ఇష్టపడట్లేదు. సో నేను ఇక్కడ నుంచి వెళ్ళకూడదని ఫిక్స్ అయ్యాను. చూడగానే వాడికి వదిలి ఉండాలంటే ఉండలేకపోతున్నాడు. ఈవినింగ్ ఇప్పుడు 7 అయిపోయింది, కానీ ఏం వండలేదు. మార్నింగ్ నుంచి నేను ఏ బిర్యానీ ఏ చికెన్ మా అమ్మ వండొస్తుందని చెప్పి చాలా ఎక్సైటెడ్గా తిందామని అనుకుంటే మధ్యాహ్నం ఫుడ్ లేదు, మార్నింగ్ లేదు, ఏం లేదు. ఇప్పుడేమో నైట్ 7 అయింది. కరెక్ట్ టైంకి ఏమైందంటే గ్యాస్ కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు వంటలు కూడా అవ్వట్లేదు. ఇప్పుడు 8 o'clock అయింది. వంటకైతే వీళ్ళు రెడీ చేస్తున్నారు అన్నీ కూడా.
ఇటు సైడ్ పెట్టింది.
మా ఆయన గ్యాస్ తెస్తే అప్పుడు వాటర్.
ఆకలేస్తుంది, ఏం చేయాలో తెలియక నీళ్ళు తాగి కడుపు నింపుకుంటున్నాను. ఇదిగో వీడు కూడా, పిల్లలు కూడా వాటర్ తాగుతున్నారు.
నిజంగా ఇప్పుడు 8 అయితే అయిపోయింది, గ్యాస్ లేదు, గ్యాస్ అయిపోయింది. ఎవరు పడతారు ఈ బాధ అసలు? ఇలాంటి టైంలో మంచి టైం చూసుకొని ఇవి అవుతాయి ఏంటో తెలియదు, కానీ గ్యాస్ అయితే అయిపోయింది.
సమోసా పకోడీ తిన్నాను,
ఇంకా
ఎందుకు?
ఆ రెండే తిన్నాను.
మా అమ్మకి వంట అంటే ఎంత చిరాకు, వంట తప్పించుకోవడానికి వంట చేసుకొని ఆవులు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చూసుకొని ఇప్పుడు వచ్చేసరికి 8 అయిపోయింది అనమాట. ఈ టైంలో మాకు ఆకలి అయితే ఫుల్గా వేస్తుంది, కానీ వండుకొని తినేసరికి ఖచ్చితంగా 11, 10 అయితే అవుతుంది. అప్పటి వరకు పిల్లలు వెయిట్ చేస్తారో లేదో అయితే చెప్పలేము.
ఇది గ్యాస్ అయిపోవడం వల్ల బొగ్గులు పొయ్యి వెలిగించుకుంటున్నాం. ఇది ఆప్షనల్గా పెట్టుకుంటాము, కానీ కొత్త ఇంటి వల్ల పొగ అయిపోతుందని చెప్పేసి ఎక్కువగా దీన్ని అయితే వెలిగించమన్నమాట. కానీ గ్యాస్ కన్నా ఇలాంటి న్యాచురల్ పొయ్యిల మీద మనం వంటలు చేసినట్లయితే టేస్ట్ అదిరిపోద్దండి. కానీ ఇప్పటి రోజుల్లో టెక్నాలజీ ఎక్కువయ్యి ఒళ్ళు బద్ధకాలు ఎక్కువయ్యి నాలాంటి వాళ్ళకి అస్సలు వాడట్లేదు ఇలాంటి పొయ్యిలు. మా అమ్మ ఒక కష్టజీవండి.
ఇవి కావాలి.
పెళ్ళైన 12 సంవత్సరాల నుంచి ఓన్లీ పొలము పొలము పొలము, ఆవులు ఆవులు తప్ప ఇంకే ప్రపంచం కూడా తెలియదు.
అప్పుడే మా ఆయన గ్యాస్ కూడా తీసుకొని వచ్చారు. గ్యాస్ తీసుకురావడం వల్ల ఇంకా ఒకవైపు పెసరట్లు వేసామన్నమాట, ఇంకోవైపు వాటికి కాంబినేషన్ విత్ చికెన్ అనమాట. చికెన్ కర్రీతో పెసరట్టు తింటే ఉందండి, భలే ఉంది, సూపర్గా ఉంది. ఇంకా బిర్యానీ వండుదామని అనుకున్నాను, బట్ బిర్యానీ అయితే వండలేదు. ఎందుకంటే ఆ టైంలో ఇంకా బిర్యానీ వండేంత టైం లేదు అని చెప్పి ఇంకా అట్లు వేసి అలా పిల్లల ఆకలి అయితే తీర్చేసామన్నమాట. చూడండి, మా అమ్మ ఇంకా కూర్చొని కాబట్టి ఆ వంట దగ్గర కూర్చుంది, లేదంటే పొయ్యి దగ్గర కూడా కూర్చోదు, అంత చిరాకు వంట అంటే. నేనైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఆకలికి వీళ్ళు చూడండి అట్ట కూడా వదిలేలో లేరు, అలా తింటున్నారనమాట పిల్లలు కూడా. ఫైనల్లీ వంట అయితే ఫినిష్ అయింది. ఇంకా అందరం కూడా ఒకేసారి కూర్చొని తింటున్నాము. ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేసి ఒకేసారి కూర్చొని తినండి, మంచిగా ఉంటుందన్నమాట. మనకి ఒకేసారి కూర్చొని తినే కన్నా నాకైతే అప్పుడప్పుడు అలా అటు ఇటు నడుచుకుంటూ తినడం అలవాటు. అందువల్ల నేను ఇలా ఉన్నానేమో, కొంచెం వెయిట్ గెయిన్ అయిపోతాము ఆ విధంగా తినడం వల్ల. ఒకసారి తినడం వల్ల అలా ఏమి ఉండదు. చికెన్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, చూస్తే తెలుస్తుంది కదా ఎంత బాగుందో. పెసరట్లు కూడా భలే ఉన్నాయండి, రెండు గుట్టి కాంబినేషన్ అయితే అదిరిపోయింది. నాకు పెసరట్లు ఎక్కువగా మిర్చి వేసుకొని తినడం అయితే నాకు బాగా నచ్చుతుంది అనమాట. చూసారు కదా, రైస్ కూడా అన్ని తెప్పించాను బిర్యానీకి, బట్ అది వండడం అయితే అవ్వలేదు. బర్త్డే రోజు ఎలానో వండడం అవ్వలేదు కాబట్టి నెక్స్ట్ డే అయితే మేము వంటలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి నెక్స్ట్ వీడియో. ఇంకా ఫైనల్లీ ఈ వ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.